ప్రకాశం జిల్లా తర్లుపాడులోని స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో పదహారు విడత సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. పదహారు గ్రామ పంచాయతీలకు సంబంధించిన సామాజిక తనిఖీ బృందం సమర్పించిన నివేదికలను జిల్లా నీటి యాజమాన్య సంస్థ డైరెక్టర్ జోసెఫ్ కుమార్ క్షుణ్ణంగా పరిశీలించారు. వాటి లోపల లోపాలు ఉండడంతో వాటిని అధికారులు సరిచేయాలని ఆదేశించారు. తర్లుపాడులో పర్యటించిన జోసెఫ్ కుమార్ ఉదయ్ న్యూస్ ఛానల్తో మాట్లాడారు. ఐదు అంశాలలో ప్రత్యేకంగా ప్రాధాన్యత ఇచ్చి ఉపాధి హామీ పనులను చేయించడం జరుగుతుందని అన్నారు. ముఖ్యంగా పశువులకు నీళ్ల తొట్లు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. జిల్లాలో మొత్తం పద్నాలుగు వందల యాభై నీటి తొట్లు మంజూరయ్యాయని, ఎక్కడ కరువు మండలాలు ఉన్నాయో, నీటి ఎద్దడి ఉందో ఆ ప్రాంతాలలో పశువులు నీరు తాగేందుకు తొట్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఒక్కొక్క నీటి తొట్టికి ముప్పై మూడు వేల రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుందని, కేవలం వారం పది రోజుల్లోపే ఇవి నిర్మాణం పూర్తి చేసుకుంటామని జోసెఫ్ కుమార్ చెప్పారు. అలానే నీటి కుంటలను జిల్లాలో తొమ్మిది వేల నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని, ఇప్పటికే కొన్ని నీటి కుంటలు నిర్మించడం జరిగిందని, ఆ నీటి కుంటల నీరు నిల్వ ఉంచి ఆ ప్రాంతంలో నీరు అవసరమైన రైతులు పంటలకు ఉపయోగించుకుంటారని జోసెఫ్ కుమార్ వెల్లడించారు. రాబోయే వేసవి రోజుల్లో నూట పదమూడు లక్షల పని దినాలలో కేటాయించడం జరిగిందని, రోజుకు జిల్లాలో ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది పనిచేసేందుకు లక్ష్యాన్ని పెట్టుకున్నామని తెలిపారు. వ్యవసాయ సీజన్ ముగిసిన నేపథ్యంలో గ్రామాలలో చాటింపు వేసి అందరూ ఉపాధి హామీ పనులకు వచ్చేలా చూస్తామన్నారు. అలాగే ఈ సంవత్సరంలో పొలాలకు నీరు అందించే పంట కాలువలకు పూర్వ వైభవం తీసుకువచ్చి రేపు వర్షాకాలంకి కాలువలో నీరు ప్రవహించేలా చూస్తామన్నారు. తర్వాత జిల్లాలో చెరువులలో పూడికలు తీసి చెరువులను పునరుద్ధరిస్తామన్నారు. దాదాపు ఇప్పటికే జిల్లాలో ఐదు వందల చెరువులకు పైగా గుర్తించామన్నారు. ఇక ఉపాధి హామీ పనికి వచ్చే ప్రతి కూలికి రెండు వందల తొంభై రూపాయలు కూలీ వచ్చేలా చూస్తామని జోసెఫ్ కుమార్ చెప్పారు. ఉపాధి హామీ పథకాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ప్రకాశం జిల్లాలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఈ ఆర్థిక సంవత్సరంలో ఐదు అంశాలకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి పనులు చేయించడం జరుగుతుంది. అందులో మొట్టమొదటిది మూగజీవాలకి, పశువులకి నీటి తొట్లు. మన ప్రకాశం జిల్లాకి పద్నాలుగు వందల యాభై నీటి తొట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి వెస్టర్న్ ప్రకాశంలో ఎక్కడైతే నీటి ఎద్దడి ఎక్కువగా ఉందో, కరువు మండలాలుగా ప్రకటించారో ఈ ప్రాంతాల్లో మూగజీవాలకి, కామన్ పబ్లిక్కే కాకుండా జనాలకే కాకుండా మూగజీవాలకు కూడా నీటి ఎద్దడి అనేది చాలా ఎక్కువగా ఉంది. అందుకని చెప్పి ఈ నీటి తొట్ల నిర్మాణం చేపట్టమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. దాంట్లో భాగంగా మన జిల్లాలో పద్నాలుగు వందల యాభై నీటి తొట్ల నిర్మాణం ఇప్పటికే మనం లొకేషన్స్ని గుర్తించి ఎస్టిమేషన్స్ వేసి శాంక్షన్స్ తీసుకుంటున్నాం. సో ఇది రెండు ఒక వారం పది రోజుల్లోనే ఈ వర్క్ అంతా కూడా పూర్తి చేయాలని గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వచ్చినాయి. ఒక్కొక్క నీటి తొట్టికి సుమారు ముప్పై మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక రెండో అంశం ఫారం పాండ్స్. ఇప్పుడు మనకి జిల్లాలో తొమ్మిది వేల రెండు వందల ఫారం పాండ్స్ నిర్మాణం చేపట్టడానికి టార్గెట్గా ఇవ్వడం జరిగింది.
సో ఇప్పటివరకు మనం ఎనిమిది వందల యాభై ఒకటి గ్రౌండ్ చేసాం. దాంట్లో కేవలం ఒక ఎనభై ఏడు మాత్రమే కంప్లీట్ అయినాయి, మిగతా వివిధ దశల్లో ఉన్నాయి. సో ఈ తొమ్మిది వేల రెండు వందలు కూడా రాబోయే రెండు నెలల్లో ఈ ఫారం పాండ్స్ అన్నీ కూడా పూర్తి చేయడం ద్వారా మనకి ఎక్కువ నీరు, వర్షం వచ్చినప్పుడు ఎక్కువ నీరు ఈ కుంటల్లో నిల్వ చేసుకుని తద్వారా రైతులు కష్టకాలంలో నీరు అందుబాటులో లేనప్పుడు ఈ నీటిని ఉపయోగించుకొని పంటని బతికించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫారం పాండ్స్ అనేది పెద్ద ఎత్తున ఈ రెండు మూడు నెలల్లో చేపట్టడానికి చర్యలు తీసుకుంటున్నాం. అలానే మనకు రాబోయే ఈ ఏప్రిల్, మే, జూన్ నెలలో సుమారు నూట పదకొండు లక్షల పని దినాలు చేయడానికి టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. ఈ ఏప్రిల్ నెలలోనే నలభై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల పని దినాలు చేయడానికి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. రోజుకి లక్ష ఎనభై ఐదు వేల మంది పనిచేసే విధంగా మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటికైతే మనకి ఒక నలభై ఏడు వేల మంది మాత్రమే ఈరోజు వచ్చారు. రాబోయే నెక్స్ట్ సోమవారం నుంచి పెద్ద ఎత్తున వేస్ట్ సీకర్స్ పనులకు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకి వ్యవసాయ సీజన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, చివరికి వచ్చాం. పొగాకు కూడా ఆల్మోస్ట్ చివరికి వచ్చింది. కాబట్టి సోమవారం నుంచి లక్ష పైనే వచ్చేదానికి అవకాశం ఉంది. మన ఫీల్డ్ అసిస్టెంట్స్ని, మా సిబ్బందిని అందరిని కూడా అలర్ట్ చేస్తున్నాం. గ్రామాల్లో అన్ని చోట్ల చాటింపు వేయించి గ్రామస్తులందరికీ కూడా ఉపాధి హామీ పనులు ఓపెన్ చేసాం, పనులకు రావచ్చు అని చెప్పి అందరికి కూడా విషయాలు తెలియజేస్తున్నాం.